మా నాన్నగారి శత జయంతోత్సవాలు అయ్యే వరకు ఆయన మాకు చెప్పిన ఒక 100 మంచి విషయాలు అందరితో పంచుకుందాం అనుకున్నాం కదా. మా అదృష్టం బాగుండి కొన్ని పాటించాము, దానివల్ల లాభించాము. కొన్ని పాటించలేదు, ఇప్పుడు అయ్యో అనుకుంటున్నాం. సో మొత్తం మీద వినాయక చవితి పూజ అయిపోయిన తర్వాత మర్నాడు వినాయక పూజించే వాళ్ళు ఎలాగైతే తక్కువగా ఉంటారో, అలాగే పరీక్షలు అయిపోయిన తర్వాత పుస్తకాలు తీసేవాళ్ళు చాలా తక్కువ ఉంటారు. నాన్నగారు ఏమనేవారంటే, అరే పరీక్షలు అయిపోయాయి కదా, ఇంకా పుస్తకాలు తీయంటారు అనేవారు. అదేంటంటే నిన్నే పరీక్షలు అయిపోయాయి కదా, ఇంక వాళ్ళు ఇవాళ నుంచి ఎంజాయ్మెంట్ అంటే అలా కాదు అని చెప్పి హాలిడేస్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క పేపర్ ఇచ్చేవారు. సపోజ్ ఇంగ్లీష్ అనుకో, ఇంగ్లీష్లో ఆయన ఒక 10 క్వశ్చన్స్ ఇచ్చేవారు. ఆ 10 క్వశ్చన్స్కి మనం ఆన్సర్ రాయాలి. ఆ ఆన్సర్ రాసిన తర్వాత సాయంకాలమో మర్నాడో ఎప్పుడో దిద్ది వాటికి మార్కులు వేసేవారు. అరే ఇదేరా నీకు వచ్చిన చదువు, పరీక్షలో వచ్చిన మార్కుల్ని చదువు కాదురా అనేవారు. అదేంటంటే నాన్నగారు అంటే, అరే అప్పుడు అవి మార్కుల గురించి చదివిన చదువురా, అవి పరీక్షల గురించి చదివిన చదువు. పరీక్షలు అయిపోయిన తర్వాత ఎవరు పుస్తకాలు తీయర్రా. తర్వాత పోయిన ఏడాది చదివింది మళ్ళీ ఏడాది గుర్తుండదు, క్వార్టర్లీలో చదివింది మళ్ళీ హాఫ్ ఇయర్లీ గుర్తుండదు, హాఫ్ ఇయర్లో చదివింది యాన్యువల్ గుర్తుండదు. చదువు అయిపోయిన తర్వాత అయితే మళ్ళీ చదువుకోవడం అన్నది కష్టం. అందుకని మొన్న మా ఫ్రెండ్ ఒకరిని ఇంజనీరింగ్లో మంచి ర్యాంక్స్ వచ్చిన అతన్నే 4 years series గుర్తున్నాయా అని అడిగాను. అప్పుడే మర్చిపోయాను అన్నాడు. అలాగే ఇంకొకతన్ని ష్రోడింగర్ ఈక్వేషన్ అడిగాను, అతను కూడా తెలియదు అన్నాడు. వీళ్ళందరూ ర్యాంక్ స్టూడెంట్స్. సో చెప్తున్నానంటే చదువు పూర్తయిపోయిన తర్వాత అసలు చదువు మొదలవుతుంది. End of education is like going to the gateway of the garden. మనం ఆ ముఖద్వారం దగ్గరికి వెళ్ళిన తర్వాత లోపలికి ఎంత వెళ్తామనేది మన ఇంట్రెస్ట్ పట్టుంటుంది. మరి గ్రాడ్యుయేషన్ ఏంటి అంటే certificate or gate entry into the garden అన్నారు మా నాన్నగారు. అందువల్ల చదువు అన్నది నెవర్ ఎండింగ్ ప్రాసెస్ రా, నేర్చుకుంటూ ఉండాలి రా అన్నారు. సో ఇప్పుడు కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాటితోనూ రోజు 1 or 2 hours spend చేస్తున్నాం. కానీ ఈ లెసన్ మాత్రం నేను ఎప్పుడు మర్చిపోలేకపోయాను. అంటే చదువు అన్నది డిగ్రీల గురించి, మార్కుల గురించి కాదండి. బాబా గారు కూడా ఏం చెప్పారంటే, అరే మార్కులు కాదురా నీకు కావాల్సింది, రిమార్కులు ఉండకుండా చూసుకోవాలరా అనేవారు.
అలాగా మనం చదువులో నాలెడ్జ్ ఎంత ఉంది అన్నది, మనం ఎంత గుర్తుంది, ఎంత జ్ఞాపకం తెచ్చుకున్నాం అన్నది పరీక్షలో తెలుస్తుంది. అదే వారం రోజులు అయిన తర్వాత, 15 రోజులు అయిన తర్వాత మర్చిపోతాం. సో అందువల్ల ఇప్పుడు ఎప్పుడో ఇంటర్మీడియట్లో చదివింది గుర్తులేదు అంటే మనకు చదువు రాలేదని అర్థం, అంతేకాని చదువుకున్నాం అన్నమాట కాదు. అందుకనే మా నాన్నగారు చదువుకున్నవారు చదువుకొన్నవారు అని చదువుకున్న మహారాజులని పుస్తకం కూడా రాశారు. అందువల్ల మనందరం చదువుకోవట్లేదు, చదువుకుంటున్నాం. ఆ డిగ్రీ తెచ్చుకుంటాం, ఆ డిగ్రీ తెచ్చి ఉద్యోగం తెచ్చుకుంటాం, ఉద్యోగం నుంచి పనిచేస్తుంటాం. ఎప్పుడో మర్చిపోయాం 4 years series, Schrodinger equations. So chemical engineer అంటే కెమికల్ ఇంజనీరే. సో ఎవడో చెప్పినట్టుగా కెమిస్ట్రీ నువ్వు రాదు, ఇంజనీరింగ్ తెలియదు, అలాంటి వాడే కెమికల్ ఇంజనీర్. అలాగా నాలెడ్జ్ అన్నది ఎందుకు అలా అవుతుంది అంటే ప్రపంచంలో అన్ని చోట్ల అంతే. ఇప్పుడు సెల్ఫ్ రియలైజేషన్ అయిన మహామహా ఋషులు వాళ్ళు కూడా ఆ పైన ఆవరణ అన్న మలినం అని రెండు వస్తాయి. ఎలాగైతే మన నిప్పు అంటే దీపం ఉన్న చోట దీపం చుట్టూ మసిబారుతుందో అలాగా నాలెడ్జ్ కొంచెం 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 మనం మర్చిపోతూ ఉంటాం. సో అందువల్ల అందుకని మా నాన్నగారు ఏం చెప్పారంటే, ఒరే వచ్చేదాకా చదవాలి, చచ్చేదాకా వల్లి వేయాలన్నారు. అందువల్ల కంటిన్యూస్గా చదువుకోవడం అన్నది ఇంపార్టెంట్, ఎందుకంటే మనం చదువుకుంది మర్చిపోకుండా అనమాట. సో చదువు గురించి మా నాన్నగారు చెప్పింది నేను చాలా చెప్పాను, అందులో ఇది మాత్రం నాకు కంటిన్యూస్ లెర్నింగ్ ప్రాసెస్ అన్నది నేర్చుకోవాలన్నది మా నాన్నగారు చెప్పింది. మరి ఆ విషయంలో చెప్పాలంటే నేను ఇప్పటికీ కూడా ఎంతో కొంత నేర్చుకుంటూనే ఉంటాను. ఆ నేర్చుకున్నవన్నీ కలిపి ABCD of life అని ఆ లెసన్స్ అన్ని నేర్చుకున్నవి ఒక బుక్గా పబ్లిష్ చేశాను. తర్వాత మా రోజు ఏదో పుస్తకాలు చదువుతూ ఉండడం, నాలెడ్జ్ నేర్చుకోవడం అనేది ఇది. సో అది మా నాన్నగారికి అది ఈ చెప్తూ ఉన్నప్పుడు ఇంకో విషయం చెప్పాలి. మా నాన్నగారు తనకి 70 years వచ్చినప్పుడు బహ్రెయిన్ వచ్చారు. బహ్రెయిన్లో ఏమైందంటే ఒక చిన్మయ వాళ్ళు, అప్పుడప్పుడు నేను వెళ్తుండేవాడిని, చిన్మయలో ఉపన్యాసాలు కూడా ఇస్తుండేవాడిని. మాయ గురించి ఒక ఉపన్యాసం ఇచ్చినప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, వాళ్ళు వచ్చిన తర్వాత చిన్మయ మిషన్ వాళ్ళు బుక్ పబ్లిష్ చేశారు. ఏమని, మనం దైనందిన జీవితంలో చాలా పనులు చేస్తుంటాము, ఆరతిస్తుంటాము, ఎవరిని వస్తే బొట్టు పెడతాం, మనం కూడా ఆడవాళ్ళు బొట్టు పెట్టుకుంటారు. అసలు అలాగా ఆరతి ఎందుకు ఇస్తాం, నైవేద్యం ఏంటి, ఇలాగా మొత్తం అన్నీ మనం చేసేవి పిల్లలు అడిగినప్పుడు చెప్పడానికి పెద్దవాళ్ళకి నాలెడ్జ్ ఉండట్లేదని చెప్పి బుక్ వేశారు. అది తీసుకొచ్చి డ్రాఫ్టు అదంటది ఇచ్చారు నాకు బహ్రెయిన్ చిన్మయ మిషన్ వాళ్ళు. ఏదైనా మిస్టేక్స్ ఉంటే చూడమనో లేకపోతే మీరు ఎలా ఉందో చూడమని. అది మా నాన్నగారు తీసుకుని పూర్తిగా చదివి చాలా బాగుందని చెప్పి పుస్తకం రాసుకోవడం మొదలుపెట్టారు. నాన్నగారండి మీరు చాలా నాలెడ్జ్ ఉన్నవాళ్ళు, రచయితలు, మీరేమో అది రాసుకోవడం ఎందుకంటే, ఒకవేళ నిజంగా రాసుకుంది మంచి పుస్తకం అని అనుకుంటే నేను ఫోటో కాపీ తీసిస్తాను కదా మీకు అన్నాను. రే ఫోటో కాపీ తీస్తే నాలెడ్జ్ ఫోటో కాపీయర్లో ఉంటుందిరా, మనలో ఉండదురా, మనం రాసుకోవాలరా నోట్స్ అన్నారు. అట్ the age of 70 మా నాన్నగారు ఆ ఆ నేర్చుకుందామన్న ఆ జిజ్ఞాస, ఇంట్రెస్ట్ చూసి నేను చాలా ఆశ అయిపోయాను. నేనే కాదు, మొత్తం బహ్రెయిన్లో మా ఫ్రెండ్స్ అందరూ కూడా చాలా బాధపడ్డారు. సో అందువల్ల అదొకటి నాకు చాలా నచ్చింది. తర్వాత ఆయన ప్రాక్టికల్గా నేను నేర్చుకుంటున్నాను కంటిన్యూస్గా అన్న అది చూపించారు మాకు. పరీక్షలు అయిన తర్వాత మాకు ఎగ్జామినేషన్లకి రాస్తుంటే నేను మా అన్నయ్య కూర్చునే వాళ్ళం, రాసుకుంటుంటే మా ఫ్రెండ్స్ వచ్చేవారు. ఏంట్రా రాసుకుంటున్నారంటే మా నాన్నగారు పేపర్ ఇచ్చారా, పేపర్ రాయాలరా అని. ఎలాగో పాస్ అయిపోయారు కదా, మా బాగా అప్పుడు మా ఫస్ట్ క్లాసులు, స్కూల్ ఫస్ట్, క్లాస్ ఫస్ట్ వచ్చేవి. సో అవి ఎలాగ ఉన్నాయంటే అలా అవి లెక్కలేదు, ఇది కావాలని, ఇందులో మార్కులు రావాలని, ఇందులో అదేంటిది మర్చిపోతే అవన్నీ కరెక్ట్ చేసేవారు. తర్వాత మ్యాథ్స్ పేపర్ రాసిన తర్వాత అన్నింటికి మార్కులు అదే మా ఆన్సర్ రాసురమ్మనేవారు. మా అన్నయ్య ఆన్సర్ రాయగానే అదే లెక్క వేయగానే అక్కడ ఆన్సర్ రాసేవాడు, నేను రాసేవాడిని కాదు. వచ్చేటప్పుడు అయ్యో మా నాన్నగారు ఆన్సర్ రాయకపోతే తిడతారని చెప్పి అప్పుడు ఏమి గుర్తుంటే అవి టకటక రాసేవాడిని. అందులో సగం తప్పులు సగం రైట్లు, రైట్లు అన్నింటికి మార్కులు వేసేవారు, తప్పులన్నింటికి మార్కులు తీసేసేవారు. మరి ఇంటరా నీకు 50 రా 60 రా వస్తా అనేవారు. లెక్కలు మా వస్తున్నప్పుడు 90 80 వచ్చేవి. అదేంట్రా అన్ని వచ్చినా కూడా నువ్వు ఇలా తప్పు రాసావంటే ఇలాగ నేను వచ్చేటప్పుడు రాశాను అని చెప్పేవాడిని కాదు, ఎందుకంటే మళ్ళీ దానికి కేకలేస్తారని. అలాగా డిసిప్లిన్ కొంచెం తక్కువ ఉండేది. కానీ చదువు మాత్రం చదువుకునేవాళ్ళం. ఎందుకంటే మా అన్నయ్యకి మ్యాథ్స్ బాగా వచ్చు, నాకు రావని ఒక ఇంట్లో ఒక అభిప్రాయం. సరే అది వమ్ము చేయాలంటే ఏం చేయాలి, మన వాడికంటే ఎక్కువ మార్కులు రావాలని చెప్పి అలా కష్టపడి చదివి అన్నింటిలోనూ ఉన్నది. కాలేజీ ఫస్ట్లు స్కూల్ ఫస్ట్లు గురించి కాదు, వాటికి అంటే మనకి నాన్నగారు మనల్ని అనకుండా ఉండాలన్న ఉద్దేశంలోను. అందువల్ల ఈవేళ వినాయక చవితి నాడు అది గుర్తొచ్చింది నాకు. నిన్న పూజ అయిపోయింది కదా వినాయక చవితి, మళ్ళీ ఇవాళ పని వినాయక పూజ అంటే పరీక్షలు అయిన తర్వాత మళ్ళీ చదువుకోవడం లాగే అదనమాట. సో అది మా నాన్నగారిని మళ్ళీ గుర్తు తెచ్చుకున్నాను. చదువు ఇదేంటిది. తర్వాత రిటైర్ అయిన తర్వాత మాట చెప్పేవారు, అరే నేను చాలా పుస్తకాలు చదువుకోవాల్సుకున్నాను అనుకున్నాను రా, చదవలేకపోయాను, అందుకని రిటైర్ అయిన తర్వాత ఒక రూమ్లో కూర్చుంటాను నేను, బ్రేక్ఫాస్ట్ చేసి లోపలికి వెళ్ళి తలుపు గడియ పెట్టేసుకుని హాయిగా పుస్తకాలు చదువుతాను, మళ్ళీ లంచ్కి వచ్చి భోజనం చేసి మళ్ళీ చదువుకుంటాను పుస్తకాలు అనేవారు. ఆయన నాకు అంత ఇంట్రెస్ట్ ఉండేది. నాన్నగారిని మరి మాతో ఎప్పుడు మాట్లాడతారంటే, అరే ఇవన్నీ ఇప్పుడు మాట్లాడుతున్నాను కదరా, తర్వాత నా చదువుకోవాలి కదా అనేవారు. మరి నేను రిటైర్ అయ్యి ఆల్మోస్ట్ 10 years అయింది. నేను పుస్తకాలు చదువుతాను ఇప్పుడు, కానీ ఏంటంటే మా నాన్నగారు ఆ ఇంట్రెస్ట్ అది చదువుకున్నాను అనిపిస్తుంది అనమాట. వాళ్ళకి చదువు అంటే ఎంత ఇంట్రెస్ట్ ఉండేది అని చెప్పని. అలాగే 99 మార్కులు వస్తే ఫెయిల్ రా అనేవారు. ఎంత కష్టపడినా నాకు ఇంటర్మీడియట్లో 98 వచ్చాయి. అయ్యో నాన్నగారు 98 వచ్చాయి, 99 రాలేదంటే పోలేరా నువ్వు ప్రయత్నం చేస్తావు కదా అన్నారు. కానీ నాకు మనసులో మాత్రం ఒకటి ఉండేది, నాన్నగారు 99 ఫెయిల్ అయినారు కదా, అసలు మార్కులు ఎలా వస్తాయో చూద్దామని. తర్వాత మా నాన్నగారు పోయిన తర్వాత ఎస్ఎల్సీ రిజిస్టర్ చూస్తే ఆయనకి మ్యాథ్స్లో 99 out of 100 ఉంది. అందుకని 99 వచ్చాయి, 100 రాలేదు అన్న ఉద్దేశంలో మాకు రావాలని వాళ్ళు చెప్పారనమాట.
సరే, మేము 90 వాటికి వచ్చాము. ఎందుకంటే 99, 100 ట్రై చేస్తే 98కి వచ్చాము. అయినా పర్వాలేదని అనుకున్నాం. ఎందువల్ల ఏంటంటే మొన్నే అమ్మమ్మ చెప్తున్నారు, ఒరే నువ్వు నీ చదువుకి అంతా గవర్నమెంట్ స్కాలర్షిప్ ఇచ్చి చదువుకుందారా, నా ఖర్చు ఏం లేదని చెప్పారు నాన్నగారు అని. అలాగే ఎంటెక్ చదువుకున్నప్పుడు కూడా వాళ్ళు ఇచ్చారు. సో అది ఒక విధంగా చెప్పాలంటే మా నాన్నగారు మా అమ్మగారు వాళ్ళు చేసిన అంటే ఆ కృషి, వాళ్ళు ఇచ్చిన ప్రోత్సాహం, వాళ్ళు ఇచ్చిన అడ్వైస్. అందువల్ల సో ఇవాళతో పరీక్షలు అయిన తర్వాత హాలిడేస్లో ఎగ్జామ్లు రాస్తుండేవాళ్ళం, చదువుకుంటూ ఉండేవాళ్ళం. ఆ తర్వాత పుస్తకాలు కూడా వచ్చే ఏడాది పుస్తకాలు ఆగస్టులోనో జూలైలోనో స్కూల్ తెరిచినప్పుడు ముందే తీసేసుకునేవారు. తీసేసుకుని అందులో ఉన్న తెలుగు పద్యాలన్నీ కంఠస్థం చేయాలి, అప్పచెప్పాలి. ఇంగ్లీష్లో పోయమ్స్ అన్నీ చదవాలి, లెసన్స్ అన్నీ చదవాలి. సో ఆల్మోస్ట్ కాలేజీ స్కూల్ తెరిచే టైంకి మేము సగం పుస్తకం చదివేసి ఉండేవాళ్ళం అనమాట. మరి అలాగా నేర్పించేవారు వాళ్ళు. సో మా నాన్నగారు అదేంటిది 1930లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయ్యారు. సో 40లో అనుకోండి, 40లో అయ్యారు. సో మా తాలూకా ఆలమూరు తాలూకాలో ఆయన ఫస్ట్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ అనుకుంటాను. మిగతా ఊళ్ళ నుంచి వచ్చి మా నాన్నగారు చూడడానికి వచ్చేవారు. అంటే ఈయన అప్పుడు బనారస్ యూనివర్సిటీలో వెళ్ళి ఎంఏ చదివచ్చారండి. మా తాతగారు తిట్టేవారు, ఏంట్రా ఇది ఏమన్నా అదేంటిది జూలో జంతువు అనుకున్నారా, అదేంటిది బనారసీలు చదువుకుంటే మీరు చూడడానికి అనేవారు. కానీ ఆ రోజుల్లో అదే గొప్పగా ఉండేది. సో అందువల్ల దేవుడి దయవల్ల మా నాన్నగారు కూడా పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన తర్వాత కూడా పిహెచ్డి పూర్తి చేయరా నువ్వు జాబు చేయాల్సిన అవసరం లేదు, నీ జీతం నాకు అక్కర్లేదన్నారు. ఏదో అప్పటికున్న తెలివితేటలు బట్టి ఉద్యోగాలు దొరకట్లేదని చెప్పి వెంటనే పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయిన తర్వాత పిహెచ్డి కూడా మానేసి జాబులో చేరాం. నష్టపోలేదు, కానైతే పిహెచ్డి పూర్తి చేసి ఉంటే మా నాన్నగారి మరి డ్రీమ్ తీరేది. అలాగే మొన్న ఎస్ఆర్లో వైస్ ప్రెసిడెంట్గా ఉన్న తర్వాత ఐఐఎం అహ్మదాబాద్ ప్రొఫెసర్ గారు రఘునాథన్ గారిని అడిగితే, ఏమంటే పిహెచ్డి చేద్దాం అనుకుంటా అంటే, ఇప్పుడు మీరు పిహెచ్డి ఎందుకంటే, ఒక పిహెచ్డి అంటే ఒక పేపర్ న్యూస్, ఒక రీసెర్చ్ పేపర్ కింద లెక్క, మీరు బుక్స్ రాయొచ్చు, ఒక book is equal to 10 research papers అన్నారు. అలాగే successful management styles of India అని బుక్ రాశాను నేను. ఆఫ్కోర్స్ తర్వాత ఆల్ బుక్స్ రాశాను. సరే, పిహెచ్డి చేస్తే మాత్రం నాన్నగారు సంతోషించేవారని అనుకుంటాను. సో ఇది మా నాన్నగారు మాకు నేర్పించిన విద్యాబుద్ధులు. Signing off, Rajasekhar Polapragada.